కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలో పంచాయతీ ఎన్నికల రెండో దశ నామినేషన్ల జోరు పెరిగింది. మండలంలోని గ్రామాల్లో సర్పంచ్తో పాటు వార్డు సభ్యుల పోస్టులకు ఆశావాహులు వరుసగా నామినేషన్లు వేస్తున్నారు. డిసెంబర్ రెండవ తేదీ వరకు నామినేషన్ల స్వీకరణ కొనసాగుతుండగా, డిసెంబర్ మూడున నామినేషన్ల పరిశీలన, తర్వాత డిసెంబర్ ఐదున ఉపసంహరణ గడువు ముగియనుంది. అదే రోజు ఫైనల్ అభ్యర్థుల జాబితాను విడుదల చేయనున్నారు. డిసెంబర్ పద్నాలుగు పోలింగ్ జరగనుండగా, తిమ్మాపూర్ మండల వ్యాప్తంగా మొత్తం ఇరవై మూడు పంచాయతీలు, రెండు వందల పన్నెండు వార్డులకు ఎన్నికలు నిర్వహించనున్నట్లు అధికారులు తెలిపారు. ఎన్నికల కేంద్రాల్లో భద్రతా చర్యలు కట్టుదిట్టంగా చేయగా, నామినేషన్ కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలులో ఉంటున్నట్లు తెలిపారు. ఇక నుస్తులాపూర్, కొత్తపల్లి గ్రామాల్లో నామినేషన్ ప్రక్రియను కరీంనగర్ జిల్లా కలెక్టర్ శ్రీమతి పమేలా సత్పతి ప్రత్యక్షంగా పరిశీలించి పలు సూచనలు, సలహాలు అధికారులకు తెలియజేశారు. సర్పంచ్ పోస్టులపై పోటీ హోరాహోరీగా మారుతుండగా, గ్రామాల వద్ద రాజకీయ వేడి మరింత పెరిగిపోతుంది. యువకులు సైతం తిమ్మాపూర్ మండలంలో అటు సర్పంచ్గా, వార్డు సభ్యులుగా పోటీ చేసేందుకు ఆసక్తిగా చూపుతున్నారు. ఈ సందర్భంగా వారు భారీగా ర్యాలీతో నామినేషన్లు వేసేందుకు వచ్చారు.